హాయ్ ఫ్రెండ్స్, మహిళల స్వయం ఉపాధి కోసం కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యమైతే ఇస్తుంది. మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లను అందించాలని తాజాగా నిర్ణయం అయితే తీసుకుంది. ఉచితంగా కుట్టు మిషన్లతో పాటు శిక్షణ కూడా ఇవ్వనుంది. ఎవరికి ఈ కుట్టు మిషన్లు అనేవి ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి బీసీ ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన లక్ష మంది పేద మహిళలకైతే కుట్టు మిషన్ను ఉచితంగా అయితే పంపిణీ చేయనుంది. రెండు రోజుల్లో గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులైతే స్వీకరిస్తారు. మరో పది రోజుల్లో శిక్షణ కేంద్రాలు ప్రారంభించేలా ప్రభుత్వం అయితే ప్రణాళికను సిద్ధం చేసింది. మనకి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఒకేసారి దరఖాస్తులు స్వీకరిస్తే భారీగా లబ్ధిదారులు ఉండే అవకాశం ఉందని ప్రభుత్వం అయితే భావిస్తోంది. అందువల్ల మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు తొలి విడతగా ఇరవై ఆరు జిల్లాల పరిధిలో అరవై నియోజకవర్గాల్లో ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ పథకాన్ని చేపట్టాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. వచ్చే ఏడాది మరో అరవై నియోజకవర్గాలు తొలి విడత బీసీ ఈడబ్ల్యూఎస్ వర్గాల నుంచి నియోజకవర్గానికి రెండు నుంచి మూడు వేల మంది అర్హులను అయితే గుర్తిస్తారు. ఇంతకంటే ఎక్కువ దరఖాస్తులు వస్తే కనుక వాటిని తర్వాత విడత కింద అయితే తీసుకుంటారు. సో మనకి ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ అయితే జరగనుంది. సో ఈ పథకం రిలేటెడ్గా ఇంకేమైనా అప్డేట్స్ వస్తే కనుక నేను కంపల్సరీ ఇంకొక వీడియోలో మీకైతే అప్డేట్ చేస్తాను. సో వీడియోని లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.